Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మన కిలారి జాతి పశు పోషక ప్రేమికులైనటువంటి ఫ్రెండ్స్, మరి మీరందరూ గుర్తుపట్టే ఉంటారు కదా, మన పల్లెదొడ్డి హరికృష్ణ గారు అయితే మరి ఈ వారం ఎమ్మిగనూరు మార్కెట్కు మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి మరి పళ్ళ అనే పళ్ళ సైజ్ ఉందా? నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడిని అయితే మరి తీసుకురావడం జరిగింది. ఏనా మనదేనా? ఊరికే పట్టుకున్నా మనదేనా? మరి నాలుగు పళ్ళతో ఉంది కదా, ఏం చెప్తున్నారా మార్కెట్లో రేటు? దీని రేటు 1.20. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి అక్షరాల 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, కోడే కూడా ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
బస్ స్టాండ్
అన్నే వచ్చినా నువ్వు ఇంత లేట్ చేస్తే ఎట్లానా లక్ష్మణ? అన్నే వచ్చినాడు ఇంత లేట్ చేస్తే అట. ఆ? అదే మరి ఏ పట్టుకొచ్చినావు? ఊరికనే వచ్చి పట్టుకొచ్చినావా? ఊరికనే వచ్చినావు ఈ వారానికి అయితే. సేద్యం పండ్లకైతే పక్క గ్యారంటీ కదా, అన్ని రకాల సేద్యం పండ్లకు కానీ ఎవరన్నా వస్తే గిరక బండి కానీ సేద్యం పండ్లకి వాళ్ళకి నచ్చింది రేట్ చూసుకొని మాట్లాడుకోవచ్చు రేటు. ప్లస్ మరి అన్న లొకేషన్ తెలిసిందే కదా, మరి పల్లెదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. భారీ సైజ్ కోడి అని చెప్పుకోవచ్చు. కేవలం నాలుగు పళ్ళతో ఉంది. వాయబ్బో వయ్యారము పెళ్ళి కొడుకు లేకుండా ఇది. సీమ సీమ నేరుగా మాట్లాడుకోండి లొకేషన్కి వెళ్తే కూడా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గానే ఉన్నటువంటి మంచి సైజ్ గల రమణ నాయుడు. ఏనా మనదేనా? సింగిలే ఉందా?
సింగిల్.
ఏనా పళ్ళు వరుస ఉన్నదా?
అన్ని.
అని కలిపింది. ముర్రలతో ఉన్నదా వట్టలతో? ఏం చెప్తున్నారు కోడి రేటు, ఎద్దు రేటు?
90 చెప్తున్నా.
90,000 చెప్తున్నావు, 90,000 మరి. ప్లస్ మరి 90,000గా చెప్తున్నారు. బాబోతుందా సేద్యం పనులకు భరోసా? సేద్యం పనులు ప్లస్ గిరక బండ్లు. గిరక బండి కూడా వస్తుంది కదా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా గుడికెళ్ళ.
ఫ్రెండ్స్ మరి గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి రావణ అనేది. అలానే మరి ఇది ఒక్కటే ఇంకా పట్టుకొచ్చింది? ఇది ఒక్కటే. రైట్, మీ నెంబర్ చెప్పండి.
99.
99.
66.
66.
05.
05.
3772.
3772 లాస్ట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.